ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయం అంతా మనము పరిశీలించినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు పలుమార్లు దేవుని మీద తిరగబడి వ్యతిరేకముగా సనిగి గొనిగిన అంశాలన్నీ దేవుడైన యెహోవా మోషే ద్వారా తిరిగి వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలాగ మీరు ప్రవర్తించారు, ఇలాగ మీరు తిరుగుబాటు చేశారు, ఇలాగ మీరు సనుగుతూ వచ్చారు, ఎందుకు అలాగ జ్ఞాపకం చేయాల్సి వచ్చింది? చాలా చక్కటి వివరణ ఉంది. మొదటి వచనంలో మీరు చూడండి, ఇజ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమునంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దాను దాటబోచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు. అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాటను వింటివి కదా. గతంలో వేగు చూడ్డానికి వెళ్ళిన ప్రజలు కొందరు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఇలాంటి మాటలే మనం చూసాం. అక్కడ ఉన్నత దేహులు ఉన్నారు, అనాకీయులు ఉన్నారు, వారి దృష్టికి మనం మిడతల్లాగా ఉన్నాం. అయితే అవి దేవుని ప్రజలను పూర్తిగా అవిశ్వాసంలోకి నెట్టివేసి భయభ్రాంతులు చేసేటువంటి సమాచారం కనుక దేవుడు వారి మీద కోపగించుకున్నాడు. వాస్తవానికి అక్కడ ప్రజలు అలాగనే ఉన్నారు. కానీ మనము జయించలేము, యుద్ధం చేయలేము, ఎందుకంటే వాగ్దానం మీదుగా వారు మాట్లాడలేదు కనుక దేవుడు వారిని తృణీకరించాడు. కానీ దేవుడే ఇక్కడ చెబుతున్నాడు, ఆ ప్రజలు మీకంటే చాలా గొప్ప ప్రజలు, వారి పట్టణాలు చాలా పెద్దవి, అక్కడ అనాకీయుల వంశస్థులు మీరు చూస్తున్నారు, వారి ముందర ఎవరు నిలబడతారు అన్న మాట సామెత ఆ రోజుల్లో ఉంది కదా. అయితే భయమక్కర్లేదు, don't worry, ఎందుకంటే మీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర నడిచిపోవచ్చున్నాడని నీవు తెలుసుకోవాలి. నేను నిశ్చయంగా ఆ ప్రజల్ని వెళ్ళగొట్టి నీ ముందర ఆ దేశమును నేను మీకు స్వాధీనపరుస్తాను. అయితే మీరు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత మీరు ఈ సంగతిని బహు స్పష్టంగా గ్రహించాలి. ఏంటది? 4వ వచనంలో ఒక మాట అంటాడు, చాలా ప్రాముఖ్యమైన మాట. నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకొనవద్దు. అది స్వాధీనపరుచుకున్న తర్వాత మా నీతిని బట్టి దేవుడు మాకు ఈ స్వాస్థ్యాన్ని ఇచ్చాడని మీరు ఏమాత్రం అనుకోవద్దు. కేవలం కారణం ఏంటంటే జనముల చెడుతనమును బట్టి యెహోవా మీ ఎదుటి వారిని వెళ్ళగొడుచున్నాడు. ఈ అంశాన్ని పదే పదే ధ్యానిస్తున్నప్పుడు ఒక ప్రశ్న రాక మానదు. ఎందుకని అన్ని జాతుల ప్రజలను, ఆ కనానీయులను వెళ్ళగొట్టి ఆ దేశాన్ని ఇజ్రాయెల్కు స్వాస్థ్యంగా ఇచ్చాడు? వారి మీద దేవునికి ఎందుకు పగ ప్రతీకారం? ఇక్కడ జవాబు దొరుకుతుంది చూడండి, ఆ ప్రజల యొక్క చెడుతనం, మోర్ ఈవిల్. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఒక సాగు చేయబడని పొలం ఉందనుకోండి.
బీడు భూమి అంటారు కదా, అది సాగు చేసి పొలము వేయకముందు కూడా అందులో ముళ్ళ పొదలు, గచ్చ తీగలు, కొన్ని ఏదో పనికిరాని చెట్లన్నీ కూడా మొలిచి ఉంటాయి. రైతు దాన్ని, ఆ పొలాన్ని తీసుకొని సేద్యం చేసి ఒక పంట అందులో వేసి దాన్ని పండించినప్పుడు అతడు వేసిన పంట చక్కగా పెరిగి అది అతని చేతికి వస్తుంది. అయితే అతడు పంట వేయక మునుపు కూడా ఆ భూమిలో ఏమున్నాయి? కొన్ని మొక్కలు, కొన్ని చెట్లు ఉన్నాయి. అవి కూడా చెట్లు మొక్కలే, కానీ అవి పనికిరాని పనికి మాలిన చెట్లు కనుక వాటిని తీసివేసి ఆ ప్లేస్లో ఓ మంచి పంట వేస్తున్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి పామరులైనా లేదా చిన్నపిల్లలైనా ప్రతి ఒక్కరికి వాక్యం అర్థమయ్యేటట్లుగా నేను విశదపరుస్తున్నాను అంతే. అలాగే కనానీయులను అక్కడ తీసేశాడు, ఇజ్రాయిల్ని అక్కడ నాటుతున్నాడు. కానీ అదే సమయంలో ఇక్కడ ఇజ్రాయిల్కు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. Do not think, ఇలా మీరు ఆలోచన చేయొద్దు. ఇక్కడ మీ నీతి కానీ మీ మంచితనం కానీ కారణం కాదు. ఎందుకంటే 6వ వచనంలో ప్రారంభ మాట మీరు గమనించండి, మీరు కూడా లోబడని ప్రజలే. ఆ ప్రజలు చెడ్డవారు కనుక వాళ్ళని తోలివేశాను, అయితే మిమ్మల్ని అక్కడ ఎందుకు నాటుతున్నాను? అలాగని మీరు నీతి మంతులు మంచివారని కాదు, మీరు కూడా లోబడిని ప్రజలే. అయితే మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకు యెహోవా ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడు. ఈ సమయంలో మనం ఖచ్చితంగా ఒక మాట జ్ఞాపకం రావాలి. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలు పొందిన స్వాస్థ్యానికి కారణమేంటో ప్రభు చూపిస్తున్నాడు. అయితే వెంటనే మనము తీతు పత్రికలకు వెళ్ళి ఒక మాట మనం చదవాలి. 3వ అధ్యాయము 5వ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనము పొందిన రక్షణ కూడా నిశ్చయముగా అంతే. ఎఫెసీయులతో కూడా మాట్లాడుతున్నప్పుడు పౌలు అంటాడు కదా, ఈ రక్షణ మీ నీతిని బట్టి మీ క్రియలను బట్టి కలగలేదు, దేవుని కృప ద్వారా ఉచితముగానే మీరు రక్షణ పొందితిరి. ఏ శరీరియు ఏ విషయంలో ఆయన ఎదుట అతిశయించుకున్నట్లుగా దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని మీరు చూడండి. ఒక చక్కటి విశ్లేషణ మీ ముందుకు తీసుకొస్తాను. రోమా పత్రికలో రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 11వ అధ్యాయంలో 6వ వచనంలో, అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైంది కాదు, కాని ఎడల కృప ఇకను కృప కాకపోవును. అలాగైనా ఏమగును? ఇజ్రాయేలు వెతుకున్నది ఏదో అది వారికి దొరకలేదు, ఏర్పాటు నొందిన వారికి అది దొరికెను, తక్కిన వారు కఠిన చిత్తులైరి. సొంత ప్రజలు వారు వెతికినా ఇంకా వారికి దొరకలేదు. అయితే ఆ కృప చూడండి, ఎవరైతే ఏర్పాట్లో ఉన్నారో వారికి దొరికింది.
ఇక్కడే మనము చాలా ప్రాముఖ్యంగా మరొక విషయాన్ని గుర్తుపట్టాలి. 16వ వచనం నుండి ఈ రోమపత్రిక 11వ అధ్యాయంలో 16 నుంచి 24 వరకు సుదీర్ఘంగా ఒక ఉదాహరణ చెప్పాడు ప్రభు. ఎందుకంటే ఈ రోజున ఇజ్రాయెల్ కొరకు లేదా యెరూషలేం కొరకు కేవలం ప్రార్థన మాత్రమే చేసే బాధ్యత మన మీద ఉంది తప్ప, చాలామంది ఇంకా వాళ్ళు నేత్రాలు మూయబడ్డాయి, వాళ్ళు కళ్ళు తెరవబడలేదు, వాళ్ళు గ్రహించట్లేదు, కాస్త స్థాయికి మించి మాట్లాడుతున్నారే, వారికి ఇది ఒక హెచ్చరిక. ముద్దలో మొదటి పిరికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. అలాగే వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలు కూడా పరిశుద్ధములే. అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలివ కొమ్మవై ఉన్న నిన్ను వాటి మధ్యలో అంటుకట్టబడి ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మలపైన నీవు అతిశయింపకుము. మనకు కలిగిన రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. సహజ సిద్ధమైన ఒలివ చెట్టు ఇజ్రాయెల్ ప్రజలైతే, అడవి ఒలివ చెట్టు మనము ఈ కొమ్మను తీసి అక్కడ కొమ్మలు నరికి అందులో అంటుకట్టబడితే ఆ వేరులో మనం అంటుకట్టబడి ఆ సారాన్ని మనం అనుభవిస్తున్నాం. అలాగైతే మరి నిశ్చయముగా వాళ్ళు అంటుకట్టబడతారు కదా. నువ్వు అతిశయించకూడదు, నువ్వు వేరును భరించట్లేదు, వేరు నిన్ను భరిస్తుంది అంటున్నాడు. ప్రస్తుతానికి వారి అవిశ్వాసాన్ని బట్టి వాళ్ళు విరిచివేయబడ్డారు, నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు నిలిచి ఉన్నావు. కనుక గర్వింపక భయపడుము. స్వాభావికంగా అడవి ఒలీవ కొమ్మలనే ఆయన విడిచిపెట్టలేదే, మనము అందులో నాటబడి అంటుకట్టబడి ఫలించాలని కోరుకున్నాడే, ఇక వారిని ఆయన మర్చిపోతాడా? అదే సమయంలో మరో రకంగా మాట్లాడుకుంటే సహజ సిద్ధమైన ఆ ఒలీవ చెట్టు కొమ్మల్ని ఆయన విరిచివేస్తే ఎక్కడో నుంచి వచ్చి అంటుకట్టబడినటువంటి మనము అతిశయిస్తే విరిచివేయబడమా? అటు రక్షణ అయినా ఇటు భౌతికమైన ఏ సామర్థ్యమైనా నీవు పొందింది ఏదియు నీ క్రియల మూలము కాక దేవుని కృప అని నువ్వు గ్రహించాలి. ఈ ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయంలో 27వ వచనం నేను మీకు చూపిస్తున్నాను. మోషే ప్రార్థిస్తున్నాడు, నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకునము, ఈ ప్రజల కాఠిన్యమైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకుము. ఏలైనగా నీవు ఏ దేశంలో నుండి మమ్మల్ని రప్పించితివో ఆ దేశస్థులు యెహోవా తాను వారితో చెప్పిన దేశానికి వారిని చేర్చలేకపోవుట, వారిని ద్వేషించుట, అరణ్యములో వారిని చంపేస్తున్నాడు. ఇది దేవుని వల్ల కాలేదని ప్రజలు అనుకుంటారు. ఒక మారు 40 రాత్రింబగళ్ళు దేవుని సన్నిధిలో ఉండి ఆ ఆజ్ఞలను పొందుకున్నటువంటి మోషే ప్రజల తిరుగుబాటు చూసి తిరిగి 40 రాత్రింబగలు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో సాగిల పడినట్టుగా 18వ వచనం రాయబడింది. వారు పొందిన స్వాస్థ్యం వెనుక ఉన్నటువంటి నిజమైనటువంటి విషయం, మనం రక్షించబడేదానికి ఆయన అత్యధికమైన కృపే కారణం. రక్షణ పొందిన తర్వాత కూడా పలుమార్లు త్రొటిల్లుతూ ఆయనను గాయపరుస్తూ ఉండగా, ఇదిగో మోషే ప్రార్థించినట్టుగా మన విజ్ఞాపనకర్త తండ్రి కుడి పార్శ్వమున మన కొరకు ప్రార్థిస్తుండగా ఆ ప్రియకుమారుని యేసుక్రీస్తుని బట్టి అనేక మార్లు తండ్రి మనల్ని క్షమిస్తూ వస్తున్నాడు. జీవితకాలమంతా ఆయన చేసిన మేలును తలపోస్తూ కృతజ్ఞత కలిగి ఆయనకు లోబడి ఉందుముగాక.
God bless you. God bless you.